Audio Jungle. Audio Jungle.
Welcome to Palle Velugu news. మనము ప్రజెంట్ గుర్రంపూడి మండలం పోచంపల్లి గ్రామంలో ఈ పోచంపల్లి గ్రామానికి చెందినటువంటి జాల మల్లేష్ గారి దగ్గర ఉన్నాం. మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జాల మల్లేష్ యాదవ్ గారితో ఈరోజు ఇంటర్వ్యూలో ఉన్నాము. నమస్కారం అండి జాల మల్లేష్ గారు.
నమస్కారం అండి. పల్లె వెలుగు న్యూస్కు, సత్యం న్యూస్కు.
ఓకే అండి, మీరు ఈ కుటుంబ నేపథ్యం, మీరు రాజకీయాల్లోకి ఎప్పటి నుంచి వచ్చారు?
నేను గతంలో వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగా మా నాన్న వాళ్ళందరూ ఉంటే ఆ వ్యవసాయ కుటుంబం చూసేవాడిని. తర్వాత 2006లో తెలుగుదేశం పార్టీ నుండి మా మిసెస్ సర్పంచ్ గారు చేయడం జరిగింది.
ఓకే,
2006లో సర్పంచ్గా తెలుగుదేశం పార్టీ నుంచి సర్పంచ్గా అయినాం. తెలుగుదేశం పార్టీ సర్పంచ్ అయినప్పుడు మా వయసు 18 సంవత్సరాలు. మొదటి ఓటు హక్కుతోటే మేము రాజకీయ ప్రవేశం చేయడం జరిగింది. మా గ్రామం మొత్తం ములకలపల్లి, పోచంపల్లి ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఉండేది. ఉమ్మడి గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మాకు ఫస్ట్ ముందుగా
కంటిన్యూ.
తెలుగుదేశం పార్టీ నుంచి సర్పంచ్ అయిన తర్వాత మాకు ఉమ్మడిగా ఎంపీటీసీ పరిధి తెన్నపల్లి పరిధిలో ఉండేది. మాకు అప్పుడున్న పరిస్థితులు ఎట్లా ఉండేదంటే, మేము చిన్నప్పుడైనా పొరగండ్లప్పుడైనా యువకులు ఉన్నప్పుడు ఊరి అభివృద్ధి, ఊరి ఆలోచనలు బాగుండాలి అనే దాని మీద ఒక సిస్టమ్ తోటి మాట్లాడుకుంటూ ఉంటే, ఆ టైంలో మేము సర్పంచ్ అయిన తర్వాత ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని మీద మేము చాలా అభివృద్ధి చేస్తే ఎట్లా బాగుంటుంది అనే దాని మీద మేము ఆలోచన చేసేవాళ్ళం కొంతమంది యువకులం కలిసి. అదే క్రమంలో మా గ్రామ పంచాయతీ నీటి ఎద్దడి బాగుండేది. మా గ్రామ పంచాయతీలో ఒక 14 బోర్లు వేయడం జరిగింది అప్పట్లో. వేసి మంచినీళ్ళు లేక చాలా అవస్థలు పడ్డాం. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. మాకు ఎమ్మెల్యే గారు వచ్చేసి గుర్రంపూడి మండలానికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండేది. రవీంద్ర కుమార్ గారు దేవరకొండ శాసనసభ్యులు, మునుగోడు ఎమ్మెల్యే పల్ల వెంకటరెడ్డి గారు ఉండేది. మా ఏది చేయాలన్నా కానీ ఎక్కడ చేయాలన్నా కానీ తెలుగుదేశం పార్టీ అధికారం లేదు కాబట్టి మాకు కొంచెం ఇబ్బంది జరిగేది. ఆ తర్వాత 2009లో జానారెడ్డి గారు, కుందూరు జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉండి నియోజకవర్గంలో, నాగార్జున సాగర్ నియోజకవర్గంలో కలవడం జరిగింది. ఆ కలవడం తర్వాత నీటి ఎద్దడికి సంబంధించిన విషయాలు పలుమార్లు మేము చెప్పుకోవడం జరిగేది. సుఖేందర్ రెడ్డి గారు సార్ తోటి కానీ వీళ్ళ కానీ చెప్పుకోవడం జరిగేది. ఆ టైంలోనే మా విలేజ్కి వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు ఒక 330 ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, సబ్ స్టేషన్ వచ్చినాయి, సీసీ రోడ్లు వచ్చినాయి, అన్ని కార్యక్రమాలు, స్కూల్ బిల్డింగ్ ఇట్లా, high school, primary school building ఇట్లా కట్టడం జరిగింది.
మాకు మెయిన్గా నీటి ఎద్దడి బాగుండేది. మా గ్రామ పంచాయతీ తోటలు ఎండిపోవడాలు, నీళ్ళు లేకపోవడాలు చాలా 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 ఇబ్బందిగా ఉండేది.
మరి ప్రస్తుతం మీ గ్రామంలో ఇంకా మరి కావాల్సినటువంటి డెవలప్మెంట్ ఏది ఉందని మీరు అనుకుంటున్నారు?
వాస్తవంగా ఎవరికైనా ముఖ్యం, ఏ మనిషికైనా ఎవరికైనా కావాల్సిందంటే విద్య కావాలి. విద్య కావాలంటే మా ఊర్లో గవర్నమెంట్ ఎంప్లాయీ పరంగా యువకులు చాలామంది చాలా ఆలోచన పరంగా మా ఊర్లో గ్రంథాలయం పెట్టడం జరిగింది. ఆ తర్వాత విద్య కోసం, స్కూల్ బిల్డింగ్ కోసం చాలా 10 మార్లు మేము చాలామంది ఎమ్మెల్యేల గారి దగ్గరికి, శాసన మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు సార్ దగ్గరికి స్కూల్ బిల్డింగ్ కొరకు తిరగడం జరిగింది. మాకు అప్పట్లోనే శాంక్షన్ అయింది. మాకు శాంక్షన్ గ్రౌండ్ ఉంది, అన్నీ ఉండి శాంక్షన్ అయిన బిల్డింగు అప్పట్లో తేనెపల్లికి మాకు కావాలనే దాని మీద వాళ్ళు తీసుకుపోవడం జరిగింది. రెండోసారి శాంక్షన్ అయింది, మళ్ళా నడికూడ గ్రామానికి తీసుకుపోవడం జరిగింది. ఆ విద్య అనేది ఇంపార్టెంట్. విద్యకు సంబంధించిన మా స్కూలు, మా పోచంపల్లి స్కూలు, జెడ్పీటీఐ స్కూల్ అయిన కాడి నుంచి చాలా మండలంలో ఫాస్ట్ టాప్ పొజిషన్లో ఉండేది. ఏది వచ్చినా కానీ రిజల్ట్ పరంగా మంచిగా వచ్చేది. విద్యార్థుల సంఖ్య తగ్గింది, బిల్డింగ్ లేక కొన్ని కారణాల వల్ల తగ్గింది. మళ్ళీ యువకులు అందరూ మన ఊర్లో స్కూల్ బిల్డింగ్ కావాలి అనే దాని మీద పట్టుదలతో ఉన్నారు. వీలైనంత వరకు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత, నోముల నరసయ్య గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మేము చేస్తామనే సంగతిని చెప్పడం జరిగింది. అకాల మరణం జరిగింది. ఆయన అయిపోయిన తర్వాత నోముల భగత్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు అయ్యింది.
ఓకే
ఆయన అయిన తర్వాత 2 సంవత్సరాలలో మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చినాయి, అవన్నీ వచ్చినాయి, జరిగినాయి.
ఓకే
ఇప్పటికైనా కుందూరు జానారెడ్డి గారు పెద్దలు, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరు వాళ్ళ కుమారుడు, మా ఊరు మీద దృష్టి పెట్టి పార్టీలకు అతీతంగా, పార్టీ అనేది ఉంటుంది, వేరు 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 విషయాలు. ఇప్పుడున్న కాంగ్రెస్ పెద్దలు నాయకులైన ఊర్లో ఉన్న వాళ్ళైనా మండలంలో ఉన్న వాళ్ళైనా మా ఊరిని ఆలోచన చేసి మా ఊరికి స్కూల్ బిల్డింగు ఇస్తే బాగుంటుందని ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు చెప్తాం సంతోషంగా అందరం.
ఓకే
ఎందుకంటే అభివృద్ధి అనేది ముఖ్యం, స్కూల్ బిల్డింగ్ అనేది ఇంపార్టెంట్. అందరికి కావాల్సింది అంటే స్కూల్ కావాలి. స్కూల్ కావాలంటే బిల్డింగ్ ఉంటే మేము ఊర్లలో చెప్పుకొని మన ఊర్లో బిల్డింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, మనకు కావాలనే దాని మీద చెప్పుకోవడానికి మంచిగా ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు మా బిల్డింగ్ని శాంక్షన్ చేయాలని కోరుతున్నాము.
ఓకే అండి. మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలా ఉంది మరి డెవలప్మెంట్, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది అని మీరు అనుకుంటున్నారు?
వాస్తవం అండి, ఇక్కడ ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు స్థాపించినాక నారా చంద్రబాబు నాయుడు కార్యక్రమాలు మండలాలు ఏర్పాటైన తర్వాత, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత, నేను వ్యక్తిగతంగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పార్టీలకు అతీతంగా అయినా కాకుండా కానీ వాళ్ళ అంతరాత్మకు తెలుస్తుంది.
నీళ్లు లేవు మా పోచంపల్లికి వచ్చే వరకే. నీటి ఎద్దడి ఎంత ఉండేదో ఊర్లో ఆడోళ్ళకు ప్రతి ఆడి మనిషికి తెలుసు, ప్రతి భర్తకు తెలుసు. ఇలా నీళ్లు ఇబ్బంది పోయిందంటే మిషన్ కాకతీయ ద్వారా ఇబ్బంది అనేది లేకుండా అయింది భగీరథ ద్వారా.
భగీరథ.
అది చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు చేసిరు అనే దాని మీదే ఉన్నది. నీటి ఎద్దడి అనేది లేదు, ఏది తాగునీటిది.
ఓకే.
రెండోది కరెంటు కష్టాలు లేవు. మా ఊర్లో బోర్ల కాడికి పోవాలంటే సింగిల్ ఫేస్ స్టార్టర్లు ఉండేది, అన్నీ ఉండేది, అన్ని రకాల ఇబ్బంది ఉండేది. కరెంటు కష్టాలు లేవు. మూడోది ఈ అభివృద్ధి విషయంతో పాటు ఊర్లకు వనరులు ఎట్లయితే కావాలనే సంగతి అనేది చంద్రశేఖరరావు గారు చేశారు. ప్రతి ఒక్కటండి, రైతు బంధు, రైతు బీమా. అప్పట్లో రైతు చచ్చిపోతే, మా ఊర్లోనే చనిపోతే ఒక 3 సంవత్సరాలు తిరిగినాం మేము. ఏది committee, RDO committee, MRO committee, గ్రామ పంచాయతీ కమిటీ, వీళ్ళందరి కమిటీల కొరకు తిరిగేది. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా చనిపోయిన 10 రోజుల వరకే 5 లక్షలు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి మా ఊర్లో. అది షాది ముబారక్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ ఇవన్నీ ప్రతి ఊర్లో ప్రతి గ్రామ స్థాయికి సంబంధించిన ఏ పార్టీలో ఉండని ఎవరు ఉండని వాళ్ళ అంతరాత్మ సాక్షిగా వాళ్ళు ఒప్పుకోవాల్సిందే. ఆ చంద్రశేఖరరావు గారు చేసిర్రు ముఖ్యమంత్రి గారు అనే సంగతి చెప్పుకోవాల్సిందే. అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు చేసిన పథకాలు ఉన్నాయి, ఆయన ఇంట్లో ఒప్పుకుంటున్నాం, ఈయన చేసిన ఈయన ఒప్పుకోవాల్సిందే అనే దాని మీద.
మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆ పథకాలన్నీ రావట్లేదంట, వస్తున్నాయంట.
వాస్తవంగా అంత రాజకీయం పెద్దల కాడికి పోవాల్సిన అవసరం లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పే ఒక కుటుంబం ఉన్నప్పుడు కుటుంబానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకునేటప్పుడు వేరే కావద్దు అనే దాని మీద ఉంటారు. పైసలు లేవు నాకు అప్పు అయింది అప్పు అయింది అని అనుకుంటే బాగుంటుంది అనే దాని మీద నా అభిప్రాయం, నా సొంత అభిప్రాయం.
అదే. ఓకే ఓకే.
ఎందుకంటే అందరు ఊర్లలో చర్చించుకుంటారు, నేననే మాట కాదు కానీ చర్చించుకుంటారు. అట్లా అనుకుంటూ ఉంటే బాగుంటుంది. రెండోది అంటే పైసలు లేవన్నప్పుడు పథకాలు ఎక్కడి నుంచి వస్తాయనే సంగతి అనేది వాళ్ళు వాళ్ళే చర్చించుకుంటారు. అది మేము చెప్పే మాట కాదు, ప్రతి ఒక్క లీడర్ కానీ వాళ్ళు ఆ స్థాయిలో ఎవరున్నా కానీ వాళ్ళు చెప్పుకుంటున్నారు, అది తెలిసిన మాట అండి.
సరే అండి, ఇప్పుడు రేపు జూలైలో స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టాలని చెప్పేసి గవర్నమెంట్ అనుకుంటున్నట్టుగా ఉంది. మరి ఈసారి మళ్ళీ మీకు ఇక్కడ బీసీ రిజర్వేషన్గా అవకాశం వస్తే మళ్ళీ మీరు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
ఫస్ట్ మా ఊరికి కావాల్సినది స్కూలు, నీరు, సెసైటీ వాక్పై చెక్ డ్యాములు, లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన కొన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి. ఆ తర్వాత ఎప్పుడు ఓట్ల కోసం వచ్చినప్పుడల్లా ఎన్నిసార్లు అయినా వట్టికోడు రోడ్డు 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 బస్సు రోడ్డు ఉన్నదండి, ఏకైక రోడ్డు, బస్సు తిరిగే రోడ్డు వట్టికోడు నుంచి నల్గొండ నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోతుంది. ఉదయం 7 గంటలకు వస్తుంది, మళ్ళీ రిటర్న్ 3:30కు వస్తుంది. ఆ బస్సు రోడ్డుకు ఇప్పటికీ ఎన్నిసార్లు అయినాయో మేము చూస్తూనే ఉన్నాం. అది మేము చెప్పుకోవడం కాదు, ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడల్లా రోడ్లు అనే దాని మీద. మొన్న 3,22,00,000 టెండర్ అయింది టీఆర్ఎస్ పార్టీ శిలా పథకం వేసారు. కానీ మళ్ళీ అది మొదలు పెడతామన్నారు, పెడతారు. స్థానిక కాంట్రాక్టర్ గారితో 1-2 సార్లు మేము మాట్లాడడం జరిగింది, పెడతామంటారు, పెట్టట్లేరు. ఏదేమైనా కానీ మా పోచంపల్లి గ్రామ పంచాయతీకి ఖచ్చితంగా మన ఎస్ఎల్బిసి నుంచి కెనాల్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ కావాల్సిందే. రెండోది అయితే రైతులకు మేలు జరుగుతుంది. రెండోది ఊర్లో యువకులు మొత్తం ఆలోచన చేసేది స్కూల్ కావాల్సిందే, స్కూల్ బిల్డింగ్ కావాల్సిందే, దాని ప్రణాళిక ప్రకారంగా ఉండాల్సిందే, రోడ్డు కావాల్సిందే. ఇలాంటి అభివృద్ధి జరిగిన తర్వాత అవి ఏంది అనే సంగతిని తెలిసిన తర్వాత ఇప్పుడు మేము మొన్న ఎమ్మెల్సీ గారి దగ్గరికి, ఎంసీ కోటిరెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగింది. పోతే ఖచ్చితంగా ఈసారి శాసన మండలంలో నేను మాట్లాడతా, నేను అడుగుతా, మీ సమస్య గురించి గతంలో నుంచి ఉంది కాబట్టి ఉందనే సంగతిని నేను పలుమార్లు విన్నా కాబట్టి 100% నేను మాట్లాడతానే ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు శాసనమండలి గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అలాంటి అభివృద్ధి చేసుకుంటూ నేనే కాదు, నేను యువకుని ఫస్ట్ వచ్చినప్పుడు మా ఓటుతోటి మా మిస్సెస్ సర్పంచ్ చేయడం జరిగింది. రాజకీయంగా మండలంలో టీఆర్ఎస్ పార్టీలో మండలానికి సంబంధించిన దాంట్లో ఉన్నాం. ఇప్పుడు నేనే కాదు, నాతో పాటు యువకులు ఎంతమంది పోటీ చేస్తున్నా కానీ ఎవరు చేస్తున్నా కానీ వాళ్ళకు తలా ఒక్కరు ఉంటే రాజకీయంగా చైతన్యం అవుతాం, డెవలప్ పరంగా చైతన్యం అవుతాం. నాకు అవకాశం వచ్చినా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా.
ఓకే.
లేదు అనుకుంటే నాతోటి నా ఊర్లో గ్రామస్తులు ఎవరైనా సరే మంచిగా చేస్తామనే దాని మీద ఉంటే వాళ్ళకు బీసీ అయినా సరే, ఎస్సీ అయినా సరే, ఓసీ అయినా సరే మంచి చేస్తాడు అనే ఆలోచన ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయడానికైనా నేనే కాదు, నాతో పాటు ఉన్న యువకులు కానీ అందరు కానీ మేము సిద్ధంగా ఉన్నాం.